Hello friends, welcome back to our channel. తక్కువ పెట్టుబడితో వ్యాపారం చేయాలనుకునే వారికి గుడ్ న్యూస్. తక్కువ పెట్టుబడితో ఇంట్లోనే ప్రారంభించే వ్యాపారాలు చాలానే ఉన్నాయి. ఈ బిజినెస్ కూడా అలాంటిదే. ఈ వ్యాపారానికి సంబంధించిన పూర్తి వివరాలు ఇప్పుడు తెలుసుకోండి. రోజు రోజుకు ఉద్యోగం చేయడం టెన్షన్ టెన్షన్గా ఉంది. ఉద్యోగం మానేసి ఏదైనా వ్యాపారం చేయాలనుకుంటున్నారా? మంచి ఐడియా ఉంటే చాలు. ఈ రోజుల్లో చాలామంది చాలా తక్కువ పెట్టుబడితో ఎక్కువ ఆదాయం కోసం చూస్తున్నారు. మీరు కూడా ఇలాంటి వాటి కోసం చూస్తున్నట్లయితే ఈ బిజినెస్ ఐడియా గురించి ఆలోచించవచ్చు. తక్కువ పెట్టుబడితో బిజినెస్ చేయొచ్చు. భారతదేశంలో మసాలాలు, మసాలా దినుసులకు విపరీతమైన డిమాండ్ ఉంది. దేశంలో వివిధ రకాల సుగంధ ద్రవ్యాలు మిలియన్ల టన్నుల్లో ఉత్పత్తి అవుతున్నాయి. ఇందులో చాలా తక్కువ డబ్బు పెట్టుబడి పెట్టడం మంచి లాభాలు పొందొచ్చు. చాలా తక్కువ పెట్టుబడితో మసాలా తయారీ వ్యాపారం ప్రారంభించి లాభాలను పొందొచ్చు. మసాలా తయారీ యూనిట్ ప్రారంభించడానికి ఒక్కసారి పెట్టుబడి పెట్టాలి. ఎప్పుడూ డిమాండ్ ఉండే బిజినెస్ ఇది. భారత్లోని వంటగదిలో సుగంధ ద్రవ్యాలకు ముఖ్యమైన స్థానం ఉంది. భారతదేశం మిలియన్ల టన్నుల వివిధ రకాల సుగంధ ద్రవ్యాలను ఉత్పత్తి చేస్తుంది. ఇది తయారు చేయడం చాలా సులభం. వేర్వేరు ప్రాంతాలకు వేర్వేరు రుచిని అందించే మసాలాలు ఉంటాయి. ఈ రుచి గురించి, ప్రజలు ఇష్టపడే మసాలాల గురించి తెలిస్తే చాలు, మసాలా తయారీ యూనిట్ను ఏర్పాటు చేసి పెద్ద మొత్తంలో డబ్బు సంపాదించవచ్చు. Khadi and Village Industries Commission నివేదికలో సుగంధ ద్రవ్యాల తయారీ యూనిట్ ఏర్పాటుకు సంబంధించిన పూర్తి బ్లూ ప్రింట్ ఉంది. ఈ నివేదిక ప్రకారం సుగంధ ద్రవ్యాల తయారీ యూనిట్ ఏర్పాటుకు మూడున్నర లక్షలు వెచ్చించాలి. మూడు వందల చదరపు అడుగుల బిల్డింగ్ షెడ్డుకు అరవై వేలు, పరికరాలకు నలభై వేలు ఖర్చు అవుతుంది. ఇది కాకుండా మసాలాలు తయారు చేసేందుకు రెండున్నర లక్షలు అవసరం. ఈ మొత్తంతో మీ వ్యాపారం ప్రారంభమవుతుంది. మీ వద్ద అంత మొత్తం లేకపోతే మీరు ఈ వ్యాపారాన్ని ప్రారంభించడానికి బ్యాంకు నుంచి లోన్ కూడా తీసుకోవచ్చు. ప్రధానమంత్రి ఉపాధి పథకం కింద ఈ వ్యాపారం కోసం రుణం పొందొచ్చు. ముద్ర లోన్ స్కీమ్ ద్వారా కూడా రుణాలను అప్లై చేసుకోవచ్చు. ప్రాజెక్టు నివేదిక ప్రకారం ఏటా నూట తొంభై మూడు క్వింటాళ్ల మసాలా ఉత్పత్తి చేయొచ్చు. ఇందులో క్వింటాలకు ఐదు వేల నాలుగు వందల చొప్పున ఏడాదిలో మొత్తం పది పాయింట్ నాలుగు రెండు లక్షలు విక్రయించవచ్చు. ఖర్చులన్నీ తీసివేస్తే ఏటా రెండు పాయింట్ ఐదు నాలుగు లక్షల లాభం ఉంటుంది. అంటే నెలకు ఇరవై ఒక్క వేలకు పైగా సంపాదన వస్తుంది. ఓ గదిని అద్దెకి తీసుకోవడం దానికంటే కూడా సొంత ఇంట్లో ఓ గదిలో వ్యాపారాన్ని ప్రారంభిస్తే లాభాలు మరింత ఎక్కువగా ఉంటాయి. ఇంట్లో వ్యాపారాన్ని ప్రారంభించడం వల్ల మొత్తం ప్రాజెక్టు ఖర్చులు తగ్గుతుంది కాబట్టి లాభాలు పెరుగుతాయి. ప్యాకేజింగ్ నిపుణుల సాయంతో ఆకర్షణీయంగా ప్యాకింగ్ చేసి కస్టమర్లను ఆకట్టుకోవచ్చు. లోకల్ మార్కెట్లో, షాపుల్లో, ఆన్లైన్లో వీటిని అమ్మొచ్చు. సొంతంగా వెబ్సైట్ క్రియేట్ చేసి వ్యాపారాన్ని పెంచుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.